హాయ్ అండి, అందరికీ నమస్కారం. కోనసీమ రవికుమార్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి. హోటల్స్లో allam chutney, Bombay chutney చాలా టేస్ట్గా ఉంటుందండి. మరి ఆ allam chutney, Bombay chutney ఎలా తయారు చేస్తారో హోటల్స్లో ఆ విధానాన్ని మనం చూద్దాం. ముందుగా allam chutney ఎలా తయారు చేస్తారో చూద్దాం. పచ్చిమిర్చి ఏమాత్రం మాడిపోకుండా జాగ్రత్తగా దోరగా వేయించాలండి. ఇప్పుడు వేగినటువంటి పచ్చిమిర్చిని పక్కకు తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత తగినంత ఆయిల్ పోసుకుని శనగపప్పు వేసుకోవాలండి. తగినంత శనగపప్పు బాగా వేయించాలండి సమానంగా. తర్వాత ధనియాలు వేసుకోవాలి. తగినన్ని ధనియాలు కూడా వేసుకోవాలి. తగినంత ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. తగినంత కరివేపాకు కూడా వేసుకోవాలి. బాగా కలపాలండి, బాగా వేయించాలి. తగినంత జీలకర్ర వేసుకోవాలండి. తర్వాత అల్లం వేసుకోవాలండి. chutney కి సరిపడా అల్లం వేసుకోవాలి.
తర్వాత కల్లుప్పు వేసుకోవాలండి. తగినంత కల్లుప్పు వేసుకోవాలి. తర్వాత తగినంత చింతపండు కూడా వేసుకోవాలండి. పిక్కలు తీసినటువంటి చింతపండు వేసుకోవాలండి. తర్వాత తగినంత బెల్లం కూడా వేసుకోవాలి. బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. బాగా వేయించిన వీటిని పక్కన తీసి పెట్టుకోవాలండి. మనం పచ్చిమిర్చి అవి తీసుకెళ్ళి బాగా గ్రైండర్లో రుబ్బిన తర్వాత మనకి కావలసినటువంటి allam chutney రెడీ అవుతుందండి.
allam chutney ఎలా తయారు చేస్తారో చూసాం కదా. ఇప్పుడు bombay chutney ఎలా తయారు చేస్తారో చూద్దాం.
తగినంత వాటర్లో శనగపిండి కలిపి ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత తగినంత ఆయిల్ పోసుకున్న తర్వాత, వంట నూనె పోసుకున్న తర్వాత ఆవాలు వేసుకోవాలండి. తగినన్ని ఆవాలు వేసుకోవాలి. తగినంత ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. తగినంత పచ్చిమిర్చి వేసుకోవాలండి. కరివేపాకు వేసుకోవాలి. బాగా వేయించాలండి. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా తయారు చేస్తారండి చట్నీలు. అయితే మా కోనసీమలో ఈ రకంగా తయారు చేస్తారు. తర్వాత తగినంత వాటర్ పోసుకున్న తర్వాత తగినంత పసుపు కూడా వేసుకోవాలండి. ఇంతకుముందు మనం వాటర్లో కలుపుకున్నామండి శనగపిండి, అది పోసుకోవాలి. వాటర్లో కలిపినటువంటి శనగపిండి వాటర్ పోసుకోవాలండి. బాగా మరిగించాలండి. మరిగించిన తర్వాత మనకు కావలసినటువంటి bombay chutney రెడీ.
bombay chutney తయారు చేయడం మనం చూసాం కదండి. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా చట్నీలు తయారు చేస్తారు. అయితే కోనసీమ ప్రాంతంలో ఈ రకంగా allam chutney, bombay chutney తయారు చేస్తారండి.
chutney అయితే చూసాం కదండి. chutney టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దామండి. allam chutney టేస్ట్ ఇడ్లీ తీసుకున్నానండి. chutney అయితే చాలా టేస్ట్గా ఉందండి. allam chutney, bombay chutney చూద్దాం. దీన్ని bombay chutney అద్భుతంగా ఉందండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.